Hi friends, welcome to Tulasi world. ఈరోజు నేను నాటుకోడి కర్రీ కేజీ వరకు తీసుకున్నాను. ఎంత ఈజీగా చేయొచ్చో, ఎంత టేస్టీగా చేయొచ్చో మీకు చూపించబోతున్నాను. ముందుగా నేను నాటుకోడిని నీట్గా 3 టైమ్స్ వరకు క్లీన్ చేసి ఇలా కారం కలుపుకొని పెట్టుకున్నాను. మళ్ళీ కూర కుక్ అవుతున్నప్పుడు మనకు కావాల్సినంత కారం, సాల్ట్ వేసుకోవచ్చు. అందాక కొద్దిగా కారం వేసి ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా ఉడికే వరకు కుక్కర్లో 3-4 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో వేసుకొని బాయిల్ చేసుకుందాం. ఇలా కుక్కర్లో బాయిల్ చేసుకుందాం 3 విజిల్స్ వచ్చే వరకు. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ముందుగా తొక్క తీసిన అల్లం ఇలాగా 10-12, అంత మీకు ఎంత కావాలంటే అన్ని వెల్లుల్లి గుడ్లు ఇలా తొక్క తీసుకొని పక్కన ఉంచుకొని ఒక 10-15 వరకు పచ్చిమిర్చి, 3 వరకు ఆనియన్స్ ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇవి కట్ చేసుకుందాం. ఇదిగోండి, నేను ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే నేను ఆనియన్ పేస్ట్కి ప్రిపేర్ చేసుకున్నాను. ఇవైతే కర్రీకి ప్రిపేర్ చేసుకున్నాను. ముఖ్యంగా ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఈ నాటుకోడి కర్రీకి మరింత టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని మసాలాకి ఏది ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఇలా పీసులు, మళ్ళీ నేను చూపించాను కదండి ఆనియన్స్, 2 ఆనియన్స్ సన్నగా తరిగిన ఆనియన్స్, Tulasi world masala powder. నేను తులసి వరల్డ్ మసాలా పౌడర్ అండి, నేను ఇంట్లోనే తయారు చేశాను. ఇవి లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్న జీలకర్ర, ఆనియన్స్, మిగిలిన మసాలా సామాన్లు ఇలాగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ పౌడర్నే నేను దీంట్లో యూజ్ చేస్తున్నాను. ఇలా ఈ మసాలా పౌడరు మీకు ఎలా చేయాలో డిస్క్రిప్షన్లో ఉంటుందండి నా ఛానల్లో. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇలా 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని ఇది మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, నేను మిక్సీ చేసుకున్న పేస్ట్. ఇప్పుడు మనం కుక్కర్ నుంచి చికెన్ తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, ఇంత మెత్తగా బాయిల్ చేయాలి. 70% వరకు కుక్ అయితే సరిపోతుంది. మిగతా 30% మనం కళాయిలో ఉడికించుకుంటే బాగుంటుంది. మనం కుక్కర్లో బాయిల్ చేసుకున్నాం కదండి, మిగిలిపోయిన వాటరు ఇదిగో పక్కన పెట్టుకోవాలి. ఇది కుక్ అవుతున్నప్పుడు వాడితే సరిపోతుంది. నేను స్టవ్ మీద ఇలా కళాయి పెట్టుకున్నానండి. 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే కాజు వేసుకుంటున్నాను. మీకు ఆప్షనల్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాజు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఇలా కాజు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా లో ఫ్లేమ్ పెట్టి క్యాప్ పెట్టుకుందాం దీని మీద. ఇవి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా, మనం తయారు చేసుకుని మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసుకుందాం. మనం ఇందులోకి మనం తయారు చేసిన మసాలా పేస్ట్ సరిపోతుంది. ఇంకెటువంటి మసాలాలు యాడ్ చేయవసరం లేదు. ఇందులోనే ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా అన్నీ ఉన్నాయి కనుక. దీంట్లో ఆనియన్స్ వేసాం కదా, దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ 70% ఉడికిన చికెన్ని ఇందులో వేసుకొని ఒక 5 to 10 minutes fry చేసుకుందాం. ఇందులో మనకు కావాల్సిన సాల్ట్, కారం వేసుకొని ఆల్రెడీ మనం ఆనియన్స్లో సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. నేను ఇంట్లో తయారు చేసిన మసాలా కారం, దీంట్లోనే పసుపు అన్నీ యాడ్ అయ్యి ఉంటాయి కాబట్టి మనం పసుపు సపరేట్గా వేసుకునే అవసరం లేదు. నేను ఈ కారం కూడా ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను తర్వాత వీడియోలో. మనకి కర్రీకి కారం ఎక్కువ తిన్నవాళ్ళు 3 స్పూన్స్ కారం వేసుకోండి, తక్కువ తిన్నవాళ్ళు 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి, బాగుంటుంది. ఇలాగ బాగా కారం కలిసే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ ఇలా మూత పెట్టుకుని ఉంచుకుందాం. ఇది ఇప్పుడు బాగా ఫ్రై అయింది. పైన కొద్దిగా కొత్తిమీర జల్లుకుందాం. మనం ఇందాకలో కుక్కర్లో బాయిల్ అయిన వాటర్ తీసుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని ఒక 15 మినిట్స్ వరకు ఇలా బాయిల్ చేసుకుందాం. ఈ కర్రీ మటుకు నేను మా నానమ్మ దగ్గర నేర్చుకున్నానండి పాత పద్ధతిలో. చాలా బాగుంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. కష్టం అన్న వాళ్ళు కూడా ఇష్టంగా దీన్ని తింటారు, ఇష్టంగా కుక్ చేస్తారు. నాటుకోడి అంటే నాకు చాలా కష్టం అనుకుంటారు. ఇంత ఈజీ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ఇది వాటర్ అంతా పోయి మిగిలిన 30% కూడా బాగా ఉడికే వరకు ఇలాగా 10 మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకుందాం. ఇది వాటర్ అంతా బాగా ఇంకిపోయిన తర్వాత మనం ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టమాటాలు ముక్కలుగానే వేసుకోవచ్చు, మిక్సీలో పెట్టి పేస్ట్గా వేసుకోవచ్చు. ఇలా టమాటా వేసాం కదా, 5 మినిట్స్ ఇలాగా ఫ్రై చేసుకుందాం. అంతేనండి, అయిపోయింది టేస్టీ టేస్టీ నాటుకోడి కర్రీ ఈజీ ప్రాసెస్లో. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇదిగోనండి కర్రీ రెడీ అయిపోయింది. ఇది మనకి రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది ఇలా గ్రేవీతోటి. ప్లీజ్ మా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ చేయండి. బాయ్.
Oh shit.